అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 18. పద్మనాభం గారు, ఎస్, నేను చెప్పింది నిజమే. నీ మేనత్త ఇప్పుడు ప్రాణాలతో లేదు. ఆమె చనిపోవడానికి కారణం నువ్వే తేజ్ అని అన్నారు బాధగా మరియు కోపంగా. తేజ్, నో, నేనెవరినీ చంపలేదు అని చెప్పాడు అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని. పద్మనాభం గారు, నువ్వు అలా అనుకుంటే నేనేం చేయలేను. కానీ ఇప్పుడు నేను చెప్పింది మాత్రం 100కి 100 పాళ్ళు నిజం. నువ్వే నీ మేనత్త సునీతని చంపేశావు. నిజమో కాదో మీ అమ్మని అడిగి తెలుసుకో అని చెప్పారు. తేజ్, వాట్, ఈ విషయం అమ్మకి కూడా తెలుసా అడిగాడు షాకింగ్గా. పద్మనాభం గారు, హా, మీ అమ్మకి కూడా తెలుసు. సో ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ మరదల్ని వెతికి తనని పెళ్లి చేసుకో, సరేనా? లేదంటే నీకు ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తేజ్ కూడా ఇంకేం చేయలేక తిరిగి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. చందు, నాకు అదే అర్థం కావడం లేదా ఆంటీ అన్నాడు చిన్నగా. మను, అన్ని వైపులా లాక్ అయిపోయాం, తప్పించుకోవడానికి కూడా ఛాన్స్ లేదు అన్నయ్య అని చెప్పింది భయంగా. మీడియా, ఎక్కడున్నారు మిస్టర్ తేజ్ గారు? మీరు తేజ్ గారి గెస్ట్ హౌస్లో ఏం చేస్తున్నారు? ఆయన అంటే Tej sir friend and madam గారు తేజ్ సార్ మదర్, మరి మీరేం చేస్తున్నారు ఇక్కడ అడిగారు అందులో ఉన్న కొంతమంది. మను, అది నేను అని చెప్తున్న తన మాటలు పూర్తి కాకముందే ఇంకొకరు కల్పించుకొని, నిజం చెప్పండి, మీరే తేజ్ గారి సెకండ్ వైఫ్ కదా అడిగారు కొంతమంది డౌట్గా. అయినా ఇప్పుడు ఆ సార్ భాగోతం బట్టబయలైంది కదా, ఇంకా దాచడానికి చూస్తాడు అంటావా అని ఒకడు అంటే, ఇంకేం మొహం పెట్టుకొని వస్తాడు, విషయం తెలిస్తే గుండాగి చస్తాడు, అయినా మన మీడియాతో పెట్టుకుంటే ఇలానే అవుతుంది అన్నాడు ఇంకొకడు. మను కోపంగా, will you just shut up your mouths for a while అని అరిచింది గట్టిగా. దెబ్బకి అక్కడున్న వాళ్ళు అందరూ సైలెంట్ అయిపోయారు. మను, అసలు మీరు ఎదుటి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వరా? చెప్పండి, నేను తేజ్ భార్యని కాదు, తను నాకు బావ అవుతాడు, మేమిద్దరం బావ మరదళ్ళం. అరే నేను ఇక్కడ ఉన్నాను అంటే నేను తేజ్ భార్యని అయిపోతానా అని క్వశ్చన్ చేసింది గట్టిగా.
మరి మీరెందుకు తేజ్ గారి ఇంట్లో కాకుండా ఇలా ఊరికి దూరంగా ఉన్న గెస్ట్ హౌస్లో ఉంటున్నారు? అడిగాడు ఇంకొక జర్నలిస్ట్. మను, నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే ఉంటాను. ఈ ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తాను. అండ్ బావ నేను వచ్చేసరికి ఏదో పని మీద ఢిల్లీ వెళ్ళాడు. అందుకే సంయుక్త అత్త, నేను, చందు అన్నయ్య ఇక్కడ ఉన్నాం చెప్పింది మను. మీడియా ఇంకా క్వశ్చన్ చేస్తుంటే చందు కల్పించుకొని, మీరిప్పటికే చాలా ఎక్కువ చేశారు. తేజ్కి గాని విషయం తెలిసిందో నేను మీకు వేరే చెప్పడానికి ఏం లేదు. తన కోపం ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అని నేను అనుకుంటున్నాను అని చెప్పాడు చిన్నగా. మీడియా వాళ్ళకి కూడా తేజ్ కోపం గురించి తెలుసు కాబట్టి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే మెయిన్ డోర్ లాక్ చేశాడు చందు. ఒక్కసారిగా ముగ్గురు సోఫాలో కూలబడ్డారు. సంయుక్త గారు, మను నీకింత టెన్షన్లో అంత మంచి ఐడియా ఎలా వచ్చిందిరా అడిగారు నవ్వుతూ. మను, ఏం లేదత్తయ్య అలానే. కానీ ఇప్పుడు నాకు ఒకటే అర్థం కావడం లేదు. రియా అక్కని బావ love చేస్తున్నాడు, రియా అక్క కూడా బావని love చేస్తుంది. మరి మీరిద్దరూ మమ్మల్ని కలపాలి అనుకుంటే రియా అక్క అన్యాయం అయిపోతుంది కదా, అదే ఆలోచిస్తున్నా అని చెప్పింది దిగులుగా. చందు, నువ్వు అరి అంటున్న తన మాటలను ఆపేస్తూ సంయుక్త గారు, మను నువ్వు ఎక్కువగా ఆలోచించకమా, వెళ్ళు, వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నాకు తెలిసి ఈవినింగ్కి తేజ్ వచ్చేస్తాడు అని చెప్పారు చిన్నగా. మను కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. చందు, ఆంటీ మీరెందుకు నన్ను ఆపారు? నేను రియా గురించి కూడా తనకి చెప్పేద్దాం అనుకున్నాను అని చెప్పాడు చిన్నగా. సంయుక్త గారు, వద్దు చందు, దానికి ఇంకా చాలా టైం ఉంది అని చెప్పారు చిన్నగా. అప్పుడే చందుకి కాల్ వస్తుంది పద్మనాభం గారి దగ్గర నుంచి. Chandu, aunty Padmanabham uncle call చేస్తున్నారు అని చెప్పాడు చిన్నగా. సంయుక్త గారు, లిఫ్ట్ చే చందు అని చెప్పారు. చందు, సరే ఆంటీ అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి, అంకుల్ ఎలా ఉన్నారు, హెల్త్ ఎలా ఉంది అడిగాడు నవ్వుతూ. పద్మనాభం గారు, నేను చాలా బాగున్నాను చందు, నువ్వెలా ఉన్నావు అడిగారు నవ్వుతూ. చందు, ఏదో మీ దయ వల్ల బానే ఉన్నాను అని చెప్పాడు. పద్మనాభం గారు, నా దయ ఏంటి చందు, మనందరికీ కావాల్సింది ఆ భగవంతుడి దయ. ఆయన దయ కృప ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. చందు కూడా బదులుగా నవ్వాడు. పద్మనాభం గారు, చందు అక్కడ సంయుక్త ఉందా అని అడిగారు. చందు, హా అంకుల్ ఉన్నారు, ఇస్తున్నాను అని చెప్పి ఫోన్ సంయుక్త గారికి ఇచ్చాడు. సంయుక్త గారు, హలో నమస్తే అంకుల్, ఎలా ఉన్నారు? తేజ్కి చెప్పారా? తేజ్ ఎలా రియాక్ట్ అయ్యాడు అడిగాడు ఆతృతగా. పద్మనాభం గారు, చాలా కోపం పడ్డాడు సంయుక్త, కానీ నేను వాడికి నిజం చెప్పేశాను అని చెప్పారు బాధగా. సంయుక్త గారు, ఎప్పటికైనా తెలియాలి కదా అంకుల్, కానీ నా భయం అంతా మనుకి ఆ నిజం తెలిస్తే తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అనే భయం వేస్తుంది అని చెప్పారు బాధగా. పద్మనాభం గారు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు సంయుక్త, ఏది ఎలా జరగాలి అని ఉంటే అది అలానే జరుగుతుంది, మన చేతిలో ఏముంది చెప్పు అని చెప్పారు విరక్తిగా. సంయుక్త గారు, అంకుల్ మీరు కానీ తేజ్కి మనువే తన మరదలు అని చెప్పారా ఏంటి అడిగారు కంగారుగా. పద్మనాభం గారు, హహ, నేనెందుకు చెప్తాను తల్లి అలా, నేనేం చెప్పలేదు, కానీ తనకి ఎంతో కాలం పట్టదు నిజం తెలుసుకోవడానికి, కానీ నువ్వు చందు మాత్రం తేజ్ కోపానికి సిద్ధం కావాలి అన్నారు నవ్వుతూ. సంయుక్త గారు, హా, అదే భయం వేస్తుంది ఒక్కోసారి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనుకి ఈరోజు నిజం చెప్పేశాము, తను మొదట గోల పెట్టినా తర్వాత సెట్ అయింది అని చెప్పారు చిన్నగా. పద్మనాభం గారు, మంచిదేగా, పిల్లలకి ఈరోజు కాకపోయినా రేపైనా సరే నిజం తెలియాలి కదా, మనం దాన్ని మార్చలేము. అయినా అన్నీ సరిగ్గా జరిగి ఉంటే ఈ పాటికి కుటుంబం మొత్తం ఒక్క దగ్గరే ఉండి ఉండేవాళ్ళు. మీ మావయ్య చనిపోయే వరకు కూడా ఇదే బాధపడేవారు సంయుక్త అని చెప్పారు బాధగా. సంయుక్త గారు, అంకుల్ నేను మళ్ళీ కాల్ చేస్తాను, మీరైతే తేజ్కి మను గురించి చెప్పలేదుగా, అది చాలు అని చెప్పారు చిన్నగా. పద్మనాభం గారు, సరే అమ్మా నువ్వు జాగ్రత్త, మను జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేసేశారు. పద్మనాభం గారు, హా మీ అమ్మకి కూడా తెలుసు. సో ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ మరదలుని వెతికి తనని పెళ్లి చేసుకో, సరేనా? లేదంటే నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తేజ్ కూడా ఇంకేం చేయలేక తిరిగి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. కానీ తేజ్ ఆలోచనలు ఏవీ తన అదుపులో లేవు. మనిషి అయితే అక్కడ ఉన్నాడు, కానీ మనసు ఆలోచనలు మాత్రం అన్నీ పద్మనాభం గారు చెప్పిన వాటి దగ్గరే ఉన్నాయి. అంకుల్ అలా చెప్తున్నారు, నా వల్ల ఒక ప్రాణం పోయిందా, అది కూడా నా సొంత మేనత్తదా? నో, అలా జరగడానికి వీల్లేదు అనుకున్నాడు మనసులో. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కేశాడు హైదరాబాద్కి. సో బాబుకి ఇంకా మీడియా విషయం తెలియలేదు. అంటే బాబు ఫ్లైట్ ఎక్కేశాక అప్పుడు గొడవ స్టార్ట్ అయింది, అంటే మీడియా వల్ల గొడవ. ఈవినింగ్కి హైదరాబాద్ చేరుకున్నాడు తేజ్. తేజ్ హైదరాబాద్లో ల్యాండ్ అయిన వెంటనే తన పిఏ వచ్చి పిక్ చేసుకున్నాడు తేజ్ని. తేజ్, ఏమైంది, ఎనీథింగ్ రాంగ్ అడిగాడు డౌట్గా. ప్రవీణ్, ఎస్ సార్, మీకు తెలీదా అడిగాడు కొంచెం కన్ఫ్యూజింగ్గా. తేజ్, what happened అడిగాడు సీరియస్గా. ప్రవీణ్, సార్ అది మీ గెస్ట్ హౌస్లో మీ మదర్ అదే Samyukta madam and Chandu sir కాకుండా ఇంకెవరో అమ్మాయి ఉన్నట్టు మీడియాకి తెలిసిపోయింది సార్ అని చెప్పాడు కొంచెం భయంగా. తేజ్ వాట్ అని అరిచాడు డిటిఎస్లో. ప్రవీణ్ ఎస్ సార్, కానీ ఆ అమ్మాయినే మేనేజ్ చేశారు మీడియాతో, తను మీ మరదలు అని చెప్పి అని చెప్పాడు. తేజ్ ఫాస్ట్గా నన్ను గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్ళు అని చెప్పాడు టెన్షన్ పడుతూ. ప్రవీణ్ యా సార్ అని చెప్పి అటువైపు డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. తేజ్కి మాత్రం ఉదయం పద్మనాభం గారు చెప్పిన విషయానికే ఫ్యూజులు ఎగిరిపోతే ఇప్పుడు మను తను తేజ్ మరదల్ని అని చెప్పేసరికి పెద్ద షాకే తగిలింది. ప్రవీణ్ ఒక హాఫ్ అన్ అవర్లో తేజ్ని తన గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకుని వచ్చేశాడు. ఇన్ని ఆలోచనల మధ్య సతమతమవుతూ ఉన్న తేజ్ కనీసం ఇల్లు వచ్చిన సంగతి కూడా గమనించలేదు. Praveen sir sir guest house వచ్చేసింది అని చెప్పాడు. తేజ్ హో ఓకే, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, నేను ఇక్కడి నుంచే చూస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ప్రవీణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికే రాత్రి అయిపోయి ఉండడంతో మను చందు తినేసి వారి వారి రూమ్స్కి వెళ్ళిపోయారు. సంయుక్త గారు మాత్రం తేజ్ కోసం వెయిట్ చేస్తూ అలానే తినకుండా ఉండిపోయారు. తేజ్ రాగానే, తేజ్ వచ్చేసావా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేను డిన్నర్ సర్వ్ చేస్తాను అని చెప్పారు చిన్నగా. తేజ్ సరే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడం కోసం. మను రూమ్లోకి వెళ్ళి చూడగా అక్కడ హాయిగా ప్రశాంతంగా పడుకుని నిద్రపోతున్న మను ఫేస్ చూడగానే ఎందుకో అప్పటి వరకు ఉన్న టెన్షన్స్ అన్నీ ఒక్కసారిగా ఎగిరిపోయినట్టు అనిపించింది. ఒక 10 నిమిషాలు అలాగే మను ఫేస్ని చూస్తూ గడిపేశారు. మళ్ళీ కింద నుంచి సంయుక్త గారు పిలవడంతో ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని కిందకి వెళ్ళాడు. అక్కడ సంయుక్త గారు తేజ్కి అన్నీ వడ్డించేసి ఉండడంతో తేజ్ కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు. తేజ్, అమ్మా నిన్ను కొన్ని విషయాలు అడుగుతాను, నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్తావా అడిగారు సంయుక్త గారిని చూస్తూ. సంయుక్త గారికి ముందే తేజ్ దేని గురించి అడుగుతాడో తెలుసు కాబట్టి, చెప్పు నాన్న, ఏంటి విషయం అని అడిగారు డౌట్గా. తేజ్, అది నాకు మేనత్తున్నదా, అంటే ఆవిడెక్కడున్నారు అడిగాడు డౌట్గా. సంయుక్త గారు, నీకు ఒక మేనత్తుందిరా, తన పేరు సునీత, నా బెస్ట్ ఫ్రెండ్, మీ నాన్నగారికి ముద్దుల చెల్లెలు. ఇప్పుడు తనెక్కడుందో నాకు తెలీదు అని చెప్పారు బాధగా. తేజ్, నిజంగా నీకు తెలీదా అమ్మా అడిగాడు ఓరగా సంయుక్త గారిని చూస్తూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.